హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈ రోజైతే శుక్రవారం కదా, ఇంకా శుక్రవారం నాడు వినాయకుడి పూజ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ మనం లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, ఈ వారం కూడా అప్లోడ్ చేస్తాను. కాకపోతే నాకు ఒక సిస్టర్ అయితే మెసేజ్ చేశారండి, ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా మెసేజ్ చేశారు, అక్క ఈ పూజ ఎలా చేయాలి, ఎన్ని వారాలు చేయాలి, ఏంటి అనేది. అయితే ఎవరికి అంటే నేను లాస్ట్ వారం చెప్పింది ఎవరికి అర్థం అవ్వలేదేమో, అందుకని నాకు అలా కామెంట్ చేశారు. సరే అయితే నేను ఇప్పుడు ఎలా చేయాలో ఏంటి అనేది మరొకసారి డీటెయిల్గా ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంట్లో ప్రతిరోజు ఎలా అయితే పూజ చేసుకుంటానో అలాగే చేసుకున్నాను. ఇంకా ప్రతిరోజు కంపల్సరీగా నేను ఎలా చేస్తాను కదా ఇంకా అలా చేసుకున్నాను. కానీ ఈసారి ఈరోజు వెంకటేశ్వర స్వామికి చక్కగా సన్నజాజులు విరజాజులు ఈ రెండిట్లో నాకు తేడా అయితే తెలియదు, ఆ పూలు అయితే వేసి చక్కగా స్వామికి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా లాస్ట్ వారం ఆమెకు చెప్పింది సరిగా ఆ వీడియోలో చూసారో లేదో నాకు తెలియదు, నేను చెప్పింది ఆమెకు అర్థమవుందో లేదో కూడా నాకు తెలియదు. అందుకని ఇప్పుడు ఈ వ్లాగ్లో మీతో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒక పీటకు పసుపు రాసి శుభ్రంగా పసుపు రాసి బొల్లులు లేకుండా పసుపు రాసి కుంకుమ వరిపిండితో ముగ్గులు అనేది పెట్టుకోండి. ముగ్గులను పెట్టుకున్న తర్వాత పైన మీ దగ్గర ఏది ఉంటే ఆ క్లాత్ పైన వేసుకోండి. అంటే నా దగ్గర ఎక్కువ పూజలు చేస్తానని ఒక నాగులు గావంచ కొనేసి సపరేట్గా అది ఉంచేసాను. మీకు అది ఉంటే అది వేసుకోవచ్చు, రెడ్ కలర్ బ్లౌజ్ ఉంటే రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకోవచ్చు, ఏదైనా కొత్తదైతే వేసుకోండి. చాలామంది గావంచ కూడా వేసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ పూజకు మెయిన్ ఉండాల్సినవి ఏంటి అంటే ఎరుపు రంగు పువ్వులండి. అది గులాబీ పువ్వులు అవ్వచ్చు, మందార పువ్వులు అవ్వచ్చు, ఏవైనా ఎరుపు రంగు అయితే ఖచ్చితంగా స్వామికి అయితే ఉండాలి. ఎరుపు రంగు పువ్వులు అయితే ఖచ్చితంగా ఉండాలి. అలాగే మీకు వీలుంటే మాల వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
నేనైతే మాల అయితే వేసుకున్నా వేసాను, ఉంది కాబట్టి వేసాను, లేకపోతే పూలే పెట్టేస్తాను.
నేనైతే
ఖచ్చితంగా స్వామికి ఏదైతే ఉండాలో మీకు అందరికీ తెలుసు కదా, ఉండ్రాళ్ళ పాయసం అదైతే కంపల్సరీగా రెడీ చేసుకోవాలి. అలాగే నూట ఎనిమిది ఉండ్రాలు కానీ ఇరవై ఒక్క ఉండ్రాలు కానీ స్వామికి ప్రసాదంతో పాటు సపరేట్గా పెట్టుకోవాలి. మీరు ఏదైతే పళ్ళు పెట్టుకోవాలనుకుంటున్నారో ఒక తాంబూలం ఖచ్చితంగా ఉండాలి. మీకు ఎన్ని వీలైతే అన్ని రకాల పళ్ళు పెట్టుకోవచ్చు. నేనైతే వడపప్పు, చలిమిడి, రెండు రకాల అరటి రెండు అరటిపళ్ళు, అలాగే పసుపు గణపతి. ఖచ్చితంగా మనకి వినాయకుడు పుట్టిందే పసుపు ముద్దతో కాబట్టి పసుపు ముద్ద అనేది ఫస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. వెండి పెట్టినా బంగారం పెట్టినా ఏది పెట్టినా మట్టి వినా పసుపు ముద్ద వినాయకుడు అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. అది ఒక ప్లే ఒక తమలపాకు పైన పెట్టుకొని, అలాగే వినాయకుడి బొమ్మ ఉంటే వినాయకుడి బొమ్మ పెట్టుకోండి. రెండు నెయ్యి దీపాలు, వడపప్పు, చలిమిడి, అలాగే పంచామృతం అయితే ఎప్పుడు పెట్టనండి, పాలే పెడతాను అనమాట. ఇవి అంతేనండి పూజకి, ఇంకేం అవసరం లేదు. ఇంకా వాటితో చక్కగా కుంకుమార్చన కానీ లేదా పువ్వుల అర్చన కానీ చేసుకోవచ్చు. అదేంటి సంధ్య పువ్వులు విడిగా వేస్తున్నాను మీరు అనొద్దు. అవి ఏంటంటే ఇంకా గులాబీ రెక్కలు కొన్ని పెట్టిగా కొన్ని పడిపోయి కవర్లో ఉండిపోయాయి కదా, అవి నేను వేస్ట్ అవ్వకూడదు అంటే ఇంకా ఇలా కూడా పడిపోతే మనం పూజ అయితే చేసుకోవచ్చు. అదే సపరేట్గా తెంపేసి అయితే మనం పూజ చేయకూడదు, కానీ మనకి కవర్లో పడిపోతాయి కదా, అప్పుడు మనం పూజ చేసుకోవచ్చు. నాకు ఎంత ఖచ్చితంగా గరిక అనేది ఉండాలండి.
వినాయకుడి పూజ చేస్తే కంపల్సరీగా ఉండాల్సింది ఏంటంటే గరిక అన్నమాట. ఈ గరిక మీ ఇష్టం, ఎన్ని ఎంత నూట ఎనిమిది వేసుకుంటారా, ఐదు వేసుకుంటారా, మూడు వేసుకుంటారా మీ ఇష్టం. కంపల్సరీగా గరిక అనేది ఉండాలి. ఇలా స్వామికి చక్కగా కుంకుమ పువ్వులతో పూజ అయితే చేసుకోవాలి. అంతే అండి. నెయ్యి దీపాలు పెట్టుకోవడమే, కొబ్బరికాయ. అది ఎన్ని వారాలు చెయ్యాలని ఏం లేదు. ఆ సిస్టర్ నాకు కామెంట్ కూడా చేశారు, అక్క ఎన్ని వారాలు చేయాలని చెప్పేసి. ఎన్ని వారాలు అయితే ఏం లేదండి, మీ ఓపిక మీ శ్రమను బట్టి చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ మూడు వారాలు అనుకున్నాను. నేను ఒక ఒకటైతే కోరుకున్నాను, అదైతే నాకు నెరవేరింది అనమాట. అయితే ఫస్ట్ మూడు అనుకున్నాను, ఆ తర్వాత అది నె ఫస్ట్ ఎప్పటి నుంచో మూడు చేద్దాం అనుకున్నాను, అది నెరవేరితే ఐదు చేస్తాను తండ్రి అని మొక్కాను. నేనైతే నెరవే నాకైతే నెరవేరింది. అయితే మూడే మూడుతో పాటు ఇంకో రెండు కలిపి ఐదు వారాలు అయితే చేశానండి. అంతే సింపుల్. ఇంక ఈ పూజకి చేయవలసిన పని ఏం, ప్రసాదాలు అయితే మీకు నచ్చిన రకాల పళ్ళు పెట్టుకోండి. కాకపోతే వడపప్పు, చలిమిడి, పాలు, ఉండల పాయసం, అతనికి తాంబూలం ఖచ్చితంగా ఉండాలి. పసుపు ముద్ద వినాయకుడు అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. కొబ్బరికాయ నూట ఎనిమిది మంత్రాలు చదువుకొని వినాయకుడు ఏవైనా ఇంకా శ్లోకాలు ఏవైనా తెలుసుంటే అవి కూడా చదువుకోండి. చదువుకొని చక్కగా ధూపం అయితే వేసుకొని స్వామికి అయితే పూజ చేసుకోవాలన్నమాట. ఇన్ని వారాలు మీ ఇష్టం, మీకు ఎన్ని వారాలు కంటే అన్ని వారాలు మొక్కుకోవచ్చు. నేనైతే ఖచ్చితంగా ఐదైతే చేద్దాం అనుకున్నాను కాబట్టి ఐదైతే చేస్తున్నాను. ఎన్ని రోజులు బట్టి ఏ పూజలు స్టార్ట్ చేయట్లేదు కాబట్టి ఎన్నో పూజలు చేసేదాన్ని, ఈ మధ్యన అలా బ్రేక్ ఇచ్చేసాను అనమాట. కంటిన్యూస్గా చేయడానికి నాకైతే అవ్వట్లేదు, మిషన్ పని వల్ల, ఇంట్లో సమ్ ఏదో రీజన్స్ వల్ల. అయితే ఇప్పుడు కంటిన్యూగా చేస్తాను, చేయాలనుకుంటున్నాను అన్ని పూజలు. కాకపోతే స్టార్టింగ్ వినాయకుడి పూజతో స్టార్ట్ చేస్తే మంచిది. ఎప్పటి నుంచో కూడా నేను మొక్కాను అనమాట, ఇన్ని వారాలు చేస్తాను తండ్రి అని చెప్పేసి మూడు అనుకున్నాను. అయితే నేను అనుకున్న కోరిక నాకు నెరవేరింది కాబట్టి ఐదైతే పూజ అయితే చేస్తానని చెప్పాను. ఐదైతే చేస్తాను అనుకున్నాను. ఎప్పుడు కూడా భగవంతుడికి ఏంటంటే మనం పెద్ద పెద్ద కోరికలు కోరి నెరవేరలేదని ఎప్పుడూ అనుకోకూడదు. పెద్ద పెద్ద కోరి నాకు ఇది అవ్వట్లేదు, జరగట్లేదు అని ఎప్పుడూ అనుకోకూడదు అనమాట. ఏదైతే వీలవుతుందో అది కోరుకొని అది మనం దండం పెట్టుకోవాలి తప్ప పెద్ద పెద్ద కోరి అది రావట్లేదు, ఇది రావట్లేదు, ఈ పూజ ఈ పూజా ఫలం లేదని అనుకోకూడదు. మనం ఏదైతే అవుతుందో, ఏదైతే వీలవుతుందో అది మొక్కుకొని మనమైతే చేయాలి. మొత్తానికైతే స్వామివారి పూజ రెండు వారాలు అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా రెగ్యులర్గా నా డైలీ రొటీన్ తెలుసు కదా మీకు. ఇంకా పూజ అది అయిపోయిన తర్వాత చపాతీ చేశాను. నైట్ ఇంక బొంబాయి చట్నీ ఉంటే దాంతో చేసేసుకున్నాను. ఆ సిస్టర్ డౌట్స్ అయితే క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను. అవి కూడా మీకు నాకు ఆ సిస్టర్ అడిగింది కూడా మీకు వీడియోలో మెన్షన్ చేస్తాను, అక్కడక్కడ పెడతాను చూడండి ఎలా అడిగారు ఏంటనేది. కాకపోతే నాకు తెలిసింది నేనైతే చెప్పానండి. నేనైతే తెలియంది చెప్పేసి ఇది చేయడం నాకు ఇష్టం ఉండదు. కాకపోతే ఆ సిస్టర్ నాకు అడిగారు కాబట్టి నేను డీటెయిల్గా చెప్పాను అనుకుంటున్నాను. ఆ సిస్టర్కి ఇంకేమైనా అర్థం అవ్వకపోతే కనుక నా ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ ఫాలో అవుతుంది ఆమె, నాకు ఆమెకు అర్థం అవ్వకపోతే కనుక నాకు చేస్తే ఖచ్చితంగా డీటెయిల్గా మరొకసారి కాల్ చేసి మరీ చెప్తాను. మరీ కాల్ చేసి చెప్పాలా సంధ్య అని అంత అవసరం అనుకోవద్దండి. మంచి అనేది నలుగురికి చెప్పడంలో తప్పేం లేదు కాబట్టి మనకి ఎంతవరకు అయితే తెలుసో అది మనం చెప్పడంలో తప్పేమి లేదనమాట. మంచి అనేది మనం ఎంత చెప్తే అంతే పెరుగుతూ ఉంటుంది.
అందుకే కాల్ చేసి చెప్తానన్నాను. ఇంకా అందరికీ ఈ పూజకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయని అనుకుంటున్నానండి. ఇదన్నమాట మొత్తానికైతే స్వామివారి దయ వల్ల రెండు వారాలు ఖచ్చితంగా చేశాను. ఇంకో విషయం అండి, ఈ పూజ చేసే స్టార్టింగ్లో మనకి రెండు వారాలు ఖచ్చితంగా అయిపోవాలి. ఆ తర్వాత ఆటంకం వచ్చినా పర్వాలేదు అనమాట. అప్పటి నుంచి మనం మళ్ళీ లెక్క వేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.
ఈ విధంగా పూజ అయితే చేసుకొని ఇగోండి ఆమె అయితే నాకు ఇలా మెసేజ్ చేసింది అనమాట. మీకు స్క్రీన్లో పెట్టాను. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.